కొంచెం వెనక్కి రండి, అందరు పాట పాడుతున్నారు. అన్న ఒక నిమిషం అందరు రండి సార్, ఒక సెకండ్ అక్కడ నిలబడండి
శ్రీలనా కొంచెం అటు వెళ్ళనా? ఆ ఉండు ఊటాకి
సార్. అట్టే ఉంది.
తీస్తా సార్.
కొంచెం ముందు రండి సార్. వచ్చే వచ్చే అన్న కొంచెం పోనీ ముందు. అన్న కొంచెం వెనక్కి రండి.
అది కూడా తీసుకో. ప్లాస్టిక్ దాంట్లో వేసుకో, ప్లాస్టిక్ దాంట్లో వేసుకో, ఆ దాంట్లో వేసుకో.
ముందు పోనీ.
ఎంఈ శాసన్ వస్తున్నాను ఒకసారి. ఎంఈ శాసన్.
ప్లాస్టిక్ వద్దు, తడి చెత్తను ఎరువుగా మార్చు.
ఏ మాదిరిగా అండి? ఏ మాదిరిగా
అంటే డే బై డే అంటే మనం
డే బై డే
అంతే. అదేలేండి, రెడ్లో డేంజర్, పర్యావరణానికి మంచి పచ్చదనం అంతేనా? దీంట్లో తడుంటే తిన్నయి ఏమైనా ఉంటే
ఓకేనమ్మా.
ప్లాస్టిక్ వద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు. చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. చెత్త నుండి ఎరువు చేస్తే చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట. రోడ్డుపై చెత్త వేయకు. పచ్చదనం. ప్లాస్టిక్ కవరు వాడకు. ప్లాస్టిక్ కవరు వద్దు. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. ప్లాస్టిక్ వద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు. చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. చెత్త ఉంటే పెంట, రోడ్డుపై చెత్త వేయకు.
రోడ్డు ఆడనే ఉండమని చెప్పాను నేను. నేను
ప్లాస్టిక్ కవరు వాడకు.
బాబు ఒకరు స్లో చేసుకో.
ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు. ప్రగతిని సాధించు. చెత్త నుండి ఎరువు చేస్తే, చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. చెత్త నుండి ఎరువు చేస్తే, చెత్త ఉంటే పెంట, రోడ్డుపై చెత్త వేయకు.
మేము కూడా చేయలే అదే కదా.
ప్లాస్టిక్ కవర్ వద్దు. ప్లాస్టిక్ కవర్ వద్దు. ప్లాస్టిక్ నిషేధిద్దాం. ప్లాస్టిక్ వద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు. చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట.
అన్న హరీష్ నాకు సైడ్లే.
రోడ్డుపై చెత్త వేయకు. రోడ్డుపై చెత్త వేయకు. పచ్చదనం, పచ్చదనం. ప్లాస్టిక్ కవర్ వాడకు.
ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ కవర్ వద్దు.
ప్రాణాలను తీయకు.
ప్లాస్టిక్ కవర్ వద్దు.
కాటన్ సంచి ముద్దు.
ప్లాస్టిక్ వద్దు. కాటన్ ముద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. కాటన్
పచ్చదనం, ప్రకృతి ధనం, పచ్చదనం, ప్రకృతి ధనం, ప్లాస్టిక్ నిషేధిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుకుందాం. పర్యావరణాన్ని కాపాడుకుందాం. పర్యావరణాన్ని కాపాడుకుందాం. కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు కొద్దిగా. ఆ టిఫిన్ తిల్లా వాళ్ళంతా టిఫిన్.
చెప్పండి.
పచ్చదనం, ప్రకృతి ధనం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి వద్దు, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
ఏడు నుంచే బాగా వస్తుంది సార్.
ప్రకృతి ధనం, ప్రాణాలను తీయకు, ప్రాణాలను తీయకు, కాటన్ సంచి వద్దు, కాటన్ సంచి వద్దు. ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. కాటన్ ముద్దు, కాటన్ ముద్దు, కాటన్ ముద్దు. జగతికి మేలును కూర్చు.
పచ్చదనం, పచ్చదనం, ప్లాస్టిక్ కవర్ వాడకు,
ప్రకృతి ధనం, ప్రకృతి ధనం. ప్రాణాలను తీయకు,
ప్లాస్టిక్ కవర్ వాడకు,
ప్రాణాలను తీయకు, ప్రాణాలను తీయకు.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు,
ప్లాస్టిక్ ప్రకృతి ధనం, ప్రకృతి ధనం. ప్రాణాలను తీయకు, ప్రాణాలను తీయకు. ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్రపంచాన్ని
వాయిస్
ప్రకృతి ధనం, ప్రకృతి ధనం, ప్రకృతి ధనం.
ప్రకృతి ధనం, ప్రకృతి ధనం, ప్రకృతి ధనం. మన వార్డు బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన
రోడ్డుపై చెత్త వేయకు, ప్రాణ పర్యావరణాన్ని పాడు చేయకు, రోడ్డుపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు, రోడ్డుపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు. పచ్చదనం, ప్రకృతి ధనం, పచ్చదనం, ప్రకృతి ధనం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు, ప్రాణాలను తీయకు. ప్రపంచాన్ని సంరక్షిద్దాం,
మామూలుగా తెచ్చిపెట్టి
సంరక్షిద్దాం. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు, ప్లాస్టిక్
వైస్ చైర్మన్
రోడ్డుపై చెత్త వేయకు.
రా రా సీను.
పర్యావరణాన్ని పాడు చేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు. కాటన్ ముద్దు, కాటన్ ముద్దు.
ఓ ఏడీడా ఓ నువ్వు ఊరికి ముందు వచ్చి తీసుకుంటుంటివి, నీకు చైన్ పుట్టి
పచ్చదనం, పచ్చదనం, ప్లాస్టిక్ కవర్ వాడకు,
ये सुनो एడ वाइसा
ప్లాస్టిక్ కవర్ వాడకు,
हाँ हमारा आता अच्छा आता है
ప్లాస్టిక్ కవర్ వద్దు,
షేడ్ అవుతుంది.
నిషేధిద్దాం, పర్యావరణాన్ని సంరక్షిద్దాం, నిషేధిద్దాం,
ఎండ హీట్ అయిపోతుంది.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. తడి చెత్తను ఎరువుగా మార్చు. తడి చెత్తను ఎరువుగా మార్చు. తడి చెత్త నుండి ఎరువు చేస్తే తడి చెత్త నుండి ఎరువు చేస్తే చెత్త ఉంటే పెంట,
తీసేస్తే పంట, తీసేస్తే పంట,
చెత్త ఉంటే పెంట. రోడ్డుపై చెత్త వేయకు,
పర్యావరణాన్ని పాడు చేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు, ప్రకృతి ధనం, ప్రకృతి ధనం,
రోడ్డుపై చెత్త వేయకు, పచ్చదనం, పచ్చదనం, ప్లాస్టిక్ కవర్ వాడకు,
కాటన్ సంచి,
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
ప్రాణాలను తీయకు, పర్యావరణాన్ని సంరక్షిద్దాం, కాటన్ సంచి వద్దు.
ప్లాస్టిక్ వద్దు, తడి చెత్తను ఎరువుగా మార్చు, తడి చెత్తను ఎరువుగా మార్చు.
ఓ ఆ టర్నింగ్ గొంతులోకి వెళ్ళిపోతారులే, ఆ వెనకాల పెట్టి నీడ ఉంది ఆడ చేసుకుంటా.
తడి చెత్త నుండి ఎరువు చేస్తే
నువ్వు అటు పో, నువ్వు పో, అటు వెనకాలకి వెళ్ళిపో చెప్తా. అది
పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం.
ఉండు ఉండు ఉండు, నుట్రానా నుట్రా చెప్తా.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
ఇమ్మను అగా అది తీసుకో తీసుకో. అది కాదు, బుట్ట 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 బుట్ట.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, తడి చెత్తను ఎరువుగా మార్చు, తడి చెత్తను ఎరువుగా మార్చు.
నుట్రా నుట్రా ఇటు చూడు,
జగతికి మేలు కూర్చు,
తడి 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 చెత్త తడి నుండి తడి పొడి నుండి ఎరువు చేస్తే తడి చెత్త నుండి ఎరువు చేస్తే తడి చెత్త నుండి ఎరువు చేస్తే రోడ్డుపై చెత్త వేయకు, రోడ్డుపై చెత్త వేయకు, పచ్చదనం, పచ్చదనం, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు,
తీసుకోపో.
కాటన్ సంచి ముద్దు,
ప్లాస్టిక్ కవర్ వద్దు,
కాటన్ సంచి ముద్దు,
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
ప్రాణాలను సంరక్షిద్దాం,
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ వద్దు, తడి చెత్తను ఎరువుగా మార్చు, తడి చెత్తను ఎరువుగా మార్చు.
జగతికి మేలును కూర్చు,
తడి చెత్త నుండి ఎరువు చేస్తే తడి చెత్త నుండి ఎరువు చేస్తే రోడ్డుపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు, రోడ్డుపై చెత్త వేయకు,
ఉండదు బరువు, ఉండదు బరువు, పర్యావరణాన్ని పాడు చేయకు,
పచ్చదనం, పచ్చదనం, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
ఎటు చూపెట్టు సేవరన్నా ఓ సేవరన్నా పోతున్నావు అని చెప్పు. అపార్ట్మెంట్.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని రక్షిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, కాటన్ వద్దు.
పడేయడమే కదమ్మా బయట పడి పక్కన మన బండి వస్తుంది
తడి చెత్తని ఎరువుగా మార్చు, జగత్తుకు మేలును కూర్చు.
బండికి అందేయండి. మన వాళ్ళకి ఇదే మరి మీరు ఎట్లా పెట్టుకుంటే చాలు, తీసుకెళ్తాం.
తడి చెత్తని ఎరువుగా మార్చు, జగతికి మేలును కూర్చు. తడి చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. తడి చెత్త నుండి ఎరువు చేస్తే ఉండదు బరువు. రోడ్డుపై చెత్త వేయకు, రోడ్డుపై చెత్త వేయకు. పచ్చదనం, పచ్చదనం, ప్రకృతిదనం, పచ్చదనం.
అపార్ట్మెంట్.
పచ్చదనం, ప్రకృతిదనం, పచ్చదనం, ప్రకృతిదనం.
కొద్దిగా మీరు ముందుకు రండి, మీరు ముందుకు మీరు ముందుకు రండి, ముందుకు వచ్చి
ఫస్ట్ సార్ మాట్లాడతారు.
నేనే మాట్లాడు
మీరు ముందుకు రండి చెప్తా, ఇంకా ముందుకు రండి సార్. మీరు వెనకాల వెనకాల అటు చదువుకోండి, మీరు వెనకాల అటు చదువుకోండి, వెనకాల చదువుకోండి.
రాను.
రైట్, స్టార్ట్ చేయండి.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు
మీరు మీరు ఇస్తున్నారు వాయిస్ ఫస్ట్, మీరు ఇస్తున్నారని చెప్పి మీరు ముందుకు రండి.
అది ఫస్ట్ సార్ ఇస్తారు వాయిస్, తర్వాత
అయితే మీరు ముందుకు రండి సార్, ఇటు సెంటర్కి. అక్క మీరు ఇటు వచ్చేసేయండి. మీరు అట్టే ఉండండి, ఉండండి ఇట్రా.
సార్ స్టార్ట్ చేయండి.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లనే మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మన జిల్లా కలెక్టర్ వారు అందరి ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారము, ప్రతి నెలలో మూడవ శనివారము స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించమన్నారు. అందులో భాగంగా ఇది రెండవ శనివార శని మూడవ శనివారాల్లో రెండవ నెలలో ఈరోజు తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త మీద అవగాహన కల్పించమని, ప్రతి ఇంటికి వెళ్ళి తెలియపరచమని ఈ వార్డు పదకొండవ వార్డు లో ఈరోజు ప్రారంభించబడింది ఈ కార్యక్రమము. ఈ రోజు నుంచి మామూలుగా మనము చేస్తున్నాము, అయినా కూడా ఇంకా హైజీనిక్గా చేయాలని ప్రభుత్వం ఉద్దేశాల మేరకు, ప్రభుత్వం ఆదేశాల మేరకు మనము ఈ మాదిరిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన కౌన్సిలర్, మన చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో, మన కౌన్సిలర్లు అందరి సమక్షంలో, మన మున్సిపల్ సిబ్బంది, మన మెప్మా సిబ్బంది, మన మున్సిపల్ వర్కర్సు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మన చైర్మన్ గారు అవగాహన కల్పిస్తున్నారు మన కౌన్సిలర్లతోటి. అట్లానే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి మాకు బండి వస్తుంది, మున్సిపల్ వాహనానికే తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేసి ప్రమాదకరమైన చెత్త సపరేట్గా అందిస్తున్నామని తెలియపరిచారు. ఇది మన మున్సిపాలిటీకే ఒక గర్వకారణము. చైర్మన్ గారు కూడా మన కౌన్సిలర్లు అందరూ దీనికి ప్రత్యేక ధన్యవాదాలు మన సిబ్బందికి తెలియపరుస్తున్నారు. ఇది సంతోషదాయకము అని తెలియపరుస్తున్నారు.
ముందు అక్క మీరు ముందుకు వచ్చేసి ముందుకు రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు మరి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో పదకొండవ వార్డులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, TDP, JANASENA, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పొదుపు మెప్మా సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా మన బుచ్చిరెడ్డిపాలెం పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు అందరూ కృషి కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన అందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. క్లీన్ ఎన్విరాన్మెంట్ వల్ల బ్యాక్టీరియా, వైరస్లు వ్యాప్తి చెందకుండా ఉంటుంది. డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలకు కారణం దోమలైతే దోమలు వృద్ధి చెందడానికి కారణం అపరిపరిశుభ్రత పరిసరాలే. పరిసరాల శుభ్రత అనేది ప్రతి పౌరుడు ప్రాథమిక బాధ్యతగా స్వీకరించాలి. చాలామంది డస్ట్బిన్లో వేయాల్సిన తాగేసిన వాటర్ బాటిల్స్, ఇతర వ్యర్థాలు వీధుల్లోనో లేదా కాలువల్లోనో వేసేస్తున్నారు. అలవాటుగా మారిన పొరపాటు వల్ల స సరి సరిదిద్దుకొని నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా పరిసరాలు శుభ్రత ప్రాథమిక బాధ్యతగా స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సిందిగా ఉంది మనవి చేసుకుంటున్నాను. ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణానికి హానికరం. ప్రతి ఒక్కరూ ఇంటి ఆవరణాల్లో చెట్లు పెంచి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు కృషి చేయాలని కోరుకుంటున్నాను. వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతతో ప్రతి ఒక్కరూ భాగస్వాములై క్లీన్ అండ్ గ్రీన్ బుచ్చిరెడ్డిపాలెం సాధనకు కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ను రాష్ట్రాన్ని అత్యంత పరిశుభ్రత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం స్ఫూర్తిగా ప్ర బుచ్చి పట్టణాన్ని రాష్ట్రంలోనే పరిశుభ్రంగా పట్టణంగా మార్చుకుందాం. పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న
అందరికీ నమస్కారం. ఈరోజు మూడో శనివారం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పదకొండవ వార్డులో పరిసరాల పరిశుభ్రత మీద డ్రైవ్ చేస్తున్నాము.
ఫోన్ వస్తుందమ్మా, ముఖం మీద పెట్టు. వస్తుంది, ముందుకెళ్ళిపోతుంది.
దీనికి ఇచ్చేసిన కమిషనర్ గారికి మరియు చైర్పర్సన్ గారికి.
అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఆల్మోస్ట్ కార్మికులు ఈ చెత్తని తొలగిస్తున్నారు. కానీ కొంతమంది అందరూ చేయట్లేదు.